ఒకటి. మనసు ప్రశాంతంగా ఉండాలంటే దైవం మీద భయం ఉండాలి. రెండు. ప్రతిదీ పొందగలమనే ఆశ ఉండకూడదు, ఆచరణలో స్థిరత్వం ఉండాలి. మూడు. అనవసర విషయాల్లో మనస్సు కలత చెందనీయకపోవడమే నిజమైన శాంతి. నాలుగు. శాంతిని పొందాలంటే వాక్యాలు, భావాలు, ఆలోచనలు స్వచ్ఛంగా ఉండాలి. ఐదు. జీవితంలో అన్నింటిని నిస్సహాయంగా స్వీకరించడం నేర్చుకో. ఆరు. ప్రతిదీ జరగవలసిందే అనుకో, క్షణిక ఆందోళనని తొలగించు. ఏడు. నిస్వార్థంగా పనిచేస్తూ ఫలంపై ఆశ పెట్టుకోకు. ఎనిమిది. ప్రమాదంలో కూడా ప్రశాంతతతో ఉండగల సమర్థతతో జీవించు. తొమ్మిది. మనసు ప్రశాంతంగా ఉండాలంటే ప్రతిదీ అనవసరం అనుకోగల గుణం సంపాదించాలి. పది. కర్మను పూజగా భావిస్తే ప్రశాంతత నీదే. పదకొండు. ప్రతికూల పరిస్థితులను సైతం సాంత్వనతో స్వీకరించు. పన్నెండు. ప్రపంచపు బాధ్యతలు తక్కువగా భావించు, క్షణికం క్షణికం అనుభూతిని ఆస్వాదించు. పదమూడు. అందరి కోసం ప్రార్థన చేయు, అపరిచితమైన సుఖం పొందుతావు. పద్నాలుగు. శ్రద్ధ, విధేయతతో పనిచేస్తూ ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళు. పదిహేను. ప్రతి క్షణాన్ని పవిత్రంగా భావించి సంతోషం పొందు. పదహారు. ప్రశాంతత జీవితం మీద పూర్తి ప్రేమతో ఉంటుంది. పదిహేడు. దైవాన్ని స్మరించుకుంటే జీవితం ప్రణాళికగా ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది. పద్దెనిమిది. ప్రయత్నంలో విశ్వాసం ఉంచు, ఫలితం ఎప్పటికీ నీ మీద ఆధారపడదు. పంతొమ్మిది. ప్రశాంతతకి రహస్యం బహు సాధారణం, ఆలోచనలను స్వేచ్ఛ ఇవ్వు. ఇరవై. నిరాశను వదిలించుకోవడంలోనే ప్రశాంతత ఉంది. ఇరవై ఒకటి. భయం లేకుండా పని చేయడమే సాక్షాత్ ప్రశాంతతకు దారి. ఇరవై రెండు. ఆలోచనలు నీ నియంత్రణలో ఉంటే ప్రశాంతత కూడా నీదే. ఇరవై మూడు. మనసుకు ప్రశాంతత ఉండాలంటే నమ్మకం ఉంటే సరిపోతుంది. ఇరవై నాలుగు. కర్మలో ఉన్న శక్తిని గుర్తించి ప్రతికూలతల్ని అధిగమించు. ఇరవై ఐదు. పరమశాంతి దైవానికి లొంగి కరోనా చూపే మనసులో మాత్రమే ఉంటుంది. ఇరవై ఆరు. శ్రద్ధగా పని చేయడంలో మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ఇరవై ఏడు. ప్రశాంతమైన జీవితం అనుభవాల బలంపై ఆధారపడి ఉంటుంది. ఇరవై ఎనిమిది. నిరంతరం సంతోషంగా ఉంటే ప్రశాంతత సహజంగా వస్తుంది. ఇరవై తొమ్మిది. కష్టం పడకుండా సాధించాలనుకుంటే ప్రశాంతత కాదు, ఆందోళన. ముప్పై. ధైర్యం ఉంటే ప్రశాంతత ఉంటుంది, భయపడితే ఆందోళన. ముప్పై ఒకటి. ప్రశాంతత కోసం మనసులో ద్వేషాన్ని వదలాలి. ముప్పై రెండు. అంతర్ముఖంగా ఉండాలంటే ప్రశాంతత దానంతటనే వస్తుంది. ముప్పై మూడు. ప్రయత్నాలను క్రమశిక్షణగా చేస్తే ప్రశాంతత లభిస్తుంది. ముప్పై నాలుగు. ప్రపంచం మారిపోతుంది, కానీ మనస్సు శాంతంగా ఉంచుకుంటే శాశ్వతం. ముప్పై ఐదు. కృతజ్ఞత అనేది ప్రశాంతతకి దారితీసే మొదటి అడుగు.
ముప్పై ఆరు. నిరంతరం సంతోషంగా ఉండాలంటే మనసులో మమకారం తగ్గించాలి. ముప్పై ఏడు. కర్మ ఫలంపై తహతహలు వదిలిస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ముప్పై ఎనిమిది. ప్రేమతో చేసే ప్రతి పని ప్రశాంతతను అందిస్తుంది. ముప్పై తొమ్మిది. సంక్షోభాలను నిగ్రహంతో స్వీకరించడం ప్రశాంతతకు మార్గం. నలభై. ప్రతిదీ దైవం ఆజ్ఞే అనుకుని జీవితం గడిపితే ప్రశాంతత లభిస్తుంది.